జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటనలో మామిడి రైతులను ఆదరించడానికి వెళ్తూ ఉంటే TDP వాళ్ళు ఆంక్షలు పెడతా ఉన్నారు, కావాలనే ప్రజలు రానికుండా భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు, మీ పాలన వల్ల చీకొట్టారు కాబట్టి నన్ను చూడటానికి వస్తానని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, అసలు దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఒకటి జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది, ప్రజలు నిన్ను చీకొట్టారు కాబట్టే నువ్వు 11 సీట్లకి పరిమితం అయిపోయావు. ఇంకొకటి ప్రజాదరణ లేదంటే ప్రజల మెప్పు కోసం నువ్వు చేస్తున్న నీచపు రాజకీయాలు ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇంకొకటి నీ కార్యకర్తలు క్లియర్‌గా మొన్నే తెలుసుకున్నారనమాట. సింగయ్యని నువ్వు యాక్సిడెంట్ అని చెప్పాలో, మర్డర్ అని చెప్పాలో కూడా తెలియట్లేదు. సింగయ్య గారిని నువ్వు ఏ విధంగా అయితే ట్రీట్ చేశావో దానికి అనుగుణంగానే ఈరోజు నీకు చిత్తూరు పర్యటనకి నీకు ప్రజాదరణ అంటే డబ్బులిచ్చి తీసుకొస్తారు కదా మీ నాయకులు ప్రజల్ని. అలా కూడా రావడానికి సిద్ధంగా లేకుండా ఇవాళ చూపించారు. ఇంకొకటి రైతుల సమస్యల్ని పరిష్కరించడానికి వెళ్తున్నాను అంటున్నావు. TDP కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టే నేను ఇట్లా బయటకు వస్తున్నానని చెప్తున్నావు నువ్వు. ఒకవేళ నువ్వు నిజంగా రైతుల సమస్యల మీద వెళ్ళినోడివైతే అంత కష్టపడి పండించిన మామిడికాయలని ఏ రైతు కూడా తొక్కించి నాశనం చేసుకోవాలని కోరుకోరు. క్లియర్‌గా వీడియోలు కూడా నువ్వు దొరికిపోతావు తెలుసా? దొంగ తప్పు చేసి నేను దొంగని కాదు, దొంగని కాదని చెప్పినట్టు నువ్వు తప్పు చేసి దొంగవి దొరికిపోతావు అనమాట. చూడు ఎట్లా మామిడికాయల్ని రోడ్డు మీద ట్రక్‌ని లిఫ్ట్ చేసి మరి మామిడికాయల్ని ఇలా పారబోసుకుంటూ వెళ్ళారు. కేవలం పబ్లిసిటీ స్టంట్ కోసం అంత కష్టపడి పండించిన పంటని నాశనం చేసుకోవాలనా? నువ్వు ఇంక రైతులు పరామర్శించడానికి వెళ్ళింది దేనికి? ఇప్పుడు ఆ పంటని పోని వాటిని వాళ్ళకి నువ్వు చూపించుకో. ఇదిగో ఇలా వాళ్ళకి వెళ్ళట్లేదు, వాళ్ళకి ధర పలకట్లేదు, వాళ్ళకి అండగా నిలబడు, లేదంటే వాళ్ళకి ఏదైనా నువ్వు పోనీ నీ స్వతహాగా ఈ ప్రభుత్వం ఏమి చేయట్లేదు, నీ స్వతహాగా నీ జోబులో డబ్బులు తీసి పెట్టుపోని, నీ ప్రభుత్వానికి ఉంటాయి కదా డబ్బులు, ఆ డబ్బులు తీసి పెట్టొచ్చు కదా. ఎందుకు ఆ దారి పొడుగుతా పాపం వాళ్ళ ఉసూరుమనిపించింది, నీకు అనిపించలేదా? ఇలాంటి పాలిటిక్స్ చేయడంలో నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి. కాకపోతే దొంగ దొరికిపోతూనే ఉంటాడు ప్రతిసారి.
అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి రైతుల పక్షాన్ని నిలబడ్డాడు అనుకోవచ్చండి?
నిలబడి ఉంటే ఈరోజు 11 సీట్లకు ఎందుకు పరిమితం అవుతాడు? నిజంగా అతనికి బాధ్యతే ఉంటే అతన్ని పులివెందుల్లో కూడా రైతులు ఉంటారు కదా, అక్కడ అందరూ గెలిపించారు కదా ఓట్లేసి మరి ఎమ్మెల్యేగా వచ్చి ఆ పులివెందుల్లో ఉన్న కష్టాల గురించి వచ్చి అసెంబ్లీలో కూర్చొని దమ్ముంటే ధైర్యం ఉంటే మాట్లాడమని చెప్పండి. అతను రైతుల పక్షపాతి కాదు, ప్రజల పక్షపాతి కాదు. తన స్వలాభం కోసమే ఈ రాజకీయంలో ఉండడానికి తన ఇది కానీ అంతకు మించి ఎవరి పక్షపాతి కూడా కాదు.
అంటే మేడం చూసే ఉంటాం, మా ఆ జిల్లా ఎస్పీ కూడా ముందే చెప్పారు మాకు ఇంత సెక్యూరిటీ అంటే ఇంతమంది రావాలి ఇంతమంది చెప్పి, కానీ జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళిన జనాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
డబ్బులిచ్చి పోగేసిన జనాలేనండి. ఎవరు అభిమానంతో వస్తారు? ఇప్పుడు సొంత కార్యకర్తల్ని ఇంటి దగ్గరకు వస్తే ఇంటి దగ్గరికి ఎందుకు రానివ్వడు? మరి నువ్వు రోడ్డు మీదకి వస్తే, నాది ఒక డైరెక్ట్ క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డికి, నువ్వు సీఎంగా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు నువ్వు ఉన్నప్పుడు జనాల్లోకి రావడానికి పరదాలు కట్టుకుని ఎందుకు వచ్చావు?
రోడ్డు మీద ఎందుకు ప్రయాణించలేదు? హెలికాప్టర్లో మాత్రం ఎందుకు వెళ్ళావు? మరి ఈరోజు దేనికోసం, ఏ లాభం కోసం నువ్వు రోడ్డు మీదకి వస్తున్నావు, జనాల్లోకి వెళ్ళాలనుకుంటున్నావు, ప్రజాదరణ అంటున్నావు? ఒకప్పుడు నిన్ను గెలిపించారు కదా 5 సంవత్సరాలు. మరి నువ్వు చెప్తున్నావు నేను గెలిచాను, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, నేనే చేశాను కాబట్టి నేను గత 5 ఏళ్ళు నేను సీఎంగా ఉన్నానని చెప్పుకున్నావు కదా. మరి నువ్వు అప్పుడు ఎందుకు రాలా బయటికి? అప్పుడు నీకు ప్రజలు కనిపించలేదా? అప్పుడు వాళ్ళ సమస్యలు కనిపించలేదా? మరి ఆ రోజు కూడా నువ్వు బయటకు వస్తే ఇంతకు మించి డబుల్ రెట్టింపు జనాలు ఉండేవాళ్ళు కదా నీకోసం. కనీసం నీ కార్యకర్తల్ని ఇవాళ నువ్వు ఓడిపోయిన తర్వాత నీ ఇంటి ముందు గేటు దగ్గర కుక్కల్లా కాపలా కాపిస్తున్నావు. కనీసం వాళ్ళని కలవాలని కూడా లేదు నీకు. ఉంటే బెంగళూరులో ఉంటావు, లేదంటే ఏడ ఉంటావు, సేవ రాజకీయం చేసుకోవడానికి ఏడకొస్తావు. నువ్వు వచ్చి ఇప్పుడు ప్రజాదరణ కోసం పోతున్నా అని చెప్పిన దాంట్లో కూడా నువ్వు శవాలనే లేపుతున్నావు నాయన.
అంటే మేడం, మొన్న పర్యటన చూసినప్పుడు కూడా కారు తొక్కిన సింగయ్య కేసులో కూడా ఆయన తొక్కిన మనిషిని చూడటానికి కూడా కారు దిగిన మనిషి ఈ రోజున ఎవరో ఒక కార్యకర్త తలకు చిన్నగా ఇది తగినంతగా బయటకు వచ్చి చాలా హడావిడి చేశారు. దానికి ఏ విధంగా చెప్తారు మరి?
అంటే ఇప్పుడు మామూలుగా చూసుకుంటే గతంలో బాబాయ్ హత్య కేసు ఉందిగా. బాబాయ్ హత్య కేసప్పుడు మేము కొంచెం డ్రామా బాగానే పండించాం కదా, అది మా చేతుల్లోదే, మనం చేసింది అనమాట. ఇప్పుడు అట్లాగే సింగయ్యని చంపేసింది కూడా మనమే, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. కనీసం అండి ఇప్పుడు ఒక మనిషికి దెబ్బ తగిలితే ఆ మనిషిని ఆగి పరామర్శించడమో లేకపోతే అతన్ని వెంటనే హాస్పిటల్కి పంపించడము మానవత్వం. నీ కారు కింద పడితే నీ కారు వెనక్కి తీసినప్పుడు కూడా నీకు తెలియలేదా నీ కారు కింద ఒక మనిషి పడ్డాడు అని? అలా లాగి తుప్పలో పడేస్తారా మానవత్వం కూడా లేకుండా? మళ్ళీ ఇవాళ పోయి అతని ఇంటికే పోయి పరామర్శిస్తారా? కనీసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దిగి కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఒక మానవత్వంతో చూసుకొని అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసినా కానీ అతని ప్రాణాలు నిలబడేది. నీ పార్టీ కార్యకర్తే కానీ ఎవరైనా కార్యకర్తే, ఏ పార్టీకైనా కార్యకర్తలే ఉంటారు. కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ కూడా నిలబడదు. పార్టీ కార్యకర్తలు మనం చూసుకుంటేనే మన పార్టీ కూడా బాగుపడుతుంది. అలాంటిది మొన్న నువ్వు చాలా ఫెయిల్యూర్ అయిపోయావు. ఈరోజు నువ్వు ఎవరికి తగిలిన ఇప్పుడు అతనికి ఎలా ఉంటుందంటే అండి, పరామర్శించుకోవడానికి ప్రజల్లోకి రావడానికి ఒక చిన్న వంక కావాలి.